మన కృష్ణకాంత్ పార్క్ దగ్గర బడ్డీ దోశ ఓన్లీ 10 రూపీస్. మీరు హోమ్ ఫుడ్ మిస్ అవుతున్నారా? హోమ్ టేస్ట్ని చాలా మిస్ అవుతున్నారు కదా. ఇంకెందుకు లేటు, మన కృష్ణకాంత్ పార్క్ దగ్గర బడ్డీ దోశ ఉంది. ఇక్కడ గుంట పునుగులు అండ్ దోశ, ఆనియన్ దోశ, కారం దోశ. చూడండి, మనకి వేడివేడిగా, మనకి ఇక్కడ వేడివేడిగానే పార్సల్ అయితే ఉండదు. అడుగుదాం ఇక్కడ.
నాకు ఒక ప్లేట్ ఇవ్వరా?
ఎస్, హాయ్ అండి, మీరు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ తింటున్నారు?
హాయ్ అమ్మా. ఇది నేను ప్రతిరోజు పార్క్ దగ్గరకు వస్తూ ఉంటాను. నేను ఇక్కడికి వచ్చి ఇది తినే ఇంటికి వెళ్తా నేను.
ఎస్, అంత బాగుంటుందా?
అంత బాగుంటుంది కాదు, అమృతం లాగుంటుంది. ఎందుకంటే ఒకసారి మీరు తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇక్కడికి వస్తారు. నిన్న ఏం జరిగిందో తెలుసా మీకు? మేమందరం వచ్చాము, మా బ్యాచ్ మొత్తం కదమ్మా. మా బ్యాచ్ మొత్తం రాగానే పాపం వేరే వాళ్ళు ఆశతో వచ్చారు. అక్కడికి వచ్చే వరకు పొంగనాలు పిండి మొత్తం అయిపోయింది. అంటే మేమే తినేసాం అన్నీ.
అంత టేస్ట్ ఉంది.
అంత టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి తింటే మేము మాత్రం ఎవరైనా సరే మన ఇంట్లో ఎలా చేసుకుంటామో అలాగే ఉంటుంది సేమ్. ఇంట్లో మన మొత్తం బయట ఎక్కడే ఈ కొనేది ఉండదు, అంతా హోమ్ ఫుడ్స్ లాగా ఎట్లుంటుంది అలాగే ఉంటుంది అది. మీరు ఒకసారి టేస్ట్ చూస్తే బాగుంటుంది అనిపిస్తుంది.
ఎస్, డెఫినెట్గా చూద్దాము, తనతో కూడా మాట్లాడదాము.
మాట్లాడు,
హాయ్.
హాయ్ అండి, నమస్తే.
అంటే ఖచ్చితంగా ఇక్కడ హోమ్ టేస్టే ఉంటుంది అంటున్నారు. అంటే ఏమి సోడా పిండి కానీ ఏమి కలపరా?
అంటే ఇంట్లో అమ్మ దోస పిండి ఎలా రుబ్బుతుందో సేమ్ మా ఇంట్లో మా మమ్మీ అలానే రుబ్బుతారు. నేనేమి మార్చనివ్వను. సో సేమ్ ఆయిల్ అన్నీ, ఆయిల్ ఒక్కటే బయట నుంచి కొంటాను అంతే.
ఓకే.
రా మెటీరియల్ ఏదైనా కావాలంటే అది. మిగిలిందంతా నాది మొత్తం హోమ్ మేడే ఉంటుంది.
ఎస్, ఇక్కడ మనకి ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి?
యాక్చువల్గా అయితే ఓన్లీ దోశ అనే స్టార్ట్ చేశాను. ప్లస్ ఒక స్పెషల్ ఉండాలని గుంట పొంగడాలు చూస్ చేసుకున్నాను.
Okay.
So max out of first పొంగడాలు వెళ్ళిపోతాయి నేను ఈవినింగ్ స్టార్ట్ చేయగానే.
ఓకే, దోశలో మనకి ఏమేమి రకాలు దొరుకుతాయి ఇక్కడ?
ఆ తర్వాత దోశ వెళ్తుంది. ఒక 3 టైప్స్ ఉంటాయి. ప్లెయిన్, I mean plain పక్కన పెట్టేస్తే ఆనియన్, కారం దోశ అండ్ గీ పల్లి పొడి దోశ స్పెషల్ మన్నది.
ఎస్,
చాలా బాగుంటుంది. అయితే చట్నీ గురించి చెప్పాలంటే వాళ్ళ చేతుల్లో ఏముందో తెలియదు కానీ మంత్రము అమృతమే.
యా, అంటే మీరు ఎంత ఫుడ్ టేస్ట్ చేస్తున్నారు?
నిన్న మేము అడగండి, చట్నీ మొత్తం నేనే అయిపోగొట్టా. ఎందుకంటే నాకు దీనికంటే చట్నీ ఎక్కువ ఇష్టము. కాకపోతే మళ్ళీ నేను ఇంటికి తీసుకొని వెళ్ళాలని, పొంగనాలు పిండి ఉందా, నేను ఇంటికి పార్సల్ కావాలి, మా పిల్లలకు కూడా ఇష్టం అని చెప్తే అరే అంతా అయిపోయిందంటే మా చాలామంది వచ్చారు నిన్న తినడానికి వచ్చారు. కానీ నేను ఇప్పుడే చెప్తున్నా నక్షత్ర, లైవ్లో ఒక ముక్క తిని చూడు ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పాలి.
వావ్, సీరియస్లీ హోమ్లోనే తింటున్నట్టు ఇంటికాడ కూర్చొని మన అమ్మ వేడి వేడిగా వేసి ఇచ్చింది కదా,
దూదిలాగా నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది, అవునా కదా?
కరిగిపోతుంది. ఎస్, అవును.
ఈ ఆయిల్ కూడా వీళ్ళు మంచి ఆయిలే, మన సన్ఫ్లవర్ ఆయిలే అంటే ఆయిలే వాడతారు.
And oil sunflower.
ఆయిల్లో కూడా ఏం కల్తీ ఉండదు. కానీ ఇప్పుడు చాలామంది నక్షత్రం నేను పెద్ద పెద్ద హోటల్స్కి వెళ్ళి పిజ్జాలు, బర్గర్లు అవి తిని హెల్త్ పాడు చేసుకుంటున్నారు.
ఎస్, ప్రైస్ కూడా చాలా తక్కువ అని విన్నా.
కానీ ఇలాంటి ఫుడ్ చాలా తక్కువ, 10 రూపీసే అంతే. దానికి తగ్గట్టు చట్నీ తిన్నారంటే ఎవ్వరు వదిలిపెట్టరు. చూసిన వాళ్ళందరూ ఇక్కడికి వెతుక్కుంటూ రావాలి. కృష్ణకాంత్ పార్క్ ఉంది కదా, కృష్ణకాంత్ పార్క్ కొంచెం ముందుకు వస్తే ఇక్కడ ఉంటారు వీళ్ళు. ఈవినింగ్ నుంచి అవి అయిపోయే వరకు ఉంటారనమాట.
ఎస్.
నువ్వు ఎవ్వరు ఏమన్నా అనుకోండి, నేను ఇంట్లో ఫుడ్ వదిలేసి ఇక్కడే తిని నైట్ ఇక్కడే తినేసి ఇంటికి వెళ్ళి పడుకుంటా నేను.
ఓ, అంతా నచ్చింది.
అంతా నచ్చింది. ఎవరైనా సరే ఇది జోక్ కాదు, జోక్ అనట్లేదు. ఇలాంటి ఫుడ్ తిని ఆరోగ్యం బాగు చేసుకోండి, చెడగొట్టుకోకండి బర్గర్లు పిజ్జాలు తిని.
ఎస్
ఎందుకంటే వాళ్ళ చేతుల్లోనే అమృతం ఉంది.
ఎస్
మంచి ఫుడ్ ఇది. ఏది మనకి అది తింటే వస్తుంది, ఇది తింటే వస్తుంది కాదు. పొంగనం ఇప్పుడు మీరు తిన్నారు, నోట్లో వేసుకోగానే వన్నపూసలా కరిగిపోతుంది కదా.
ఎస్, అవును.
అది నేను ప్రతి ఒక్కరికి మీకు నిన్న అడుగుదాం అనుకున్నా, ఒక ఇంటర్వ్యూ తీసుకుందామని. నాకు ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి ఇలాంటి వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి కాబట్టి నేను వీళ్ళు ఏమన్నారంటే, ఆంటీ మీరు వస్తే పిండంతా అయిపోతుంది, మీరే తినిపోతారా అని చెప్తే, ఇంకా నువ్వు అర్థం చేసుకో, అది అక్కడ ఎంత టేస్ట్ ఉందో నువ్వు అర్థం చేసుకో. ఇంకా అది చెప్తున్నా.
ఎంత తక్కువ ప్రైస్కి పెట్టడానికి రీజన్ ఏంటంటారు?
లైక్ బయట నుండి హైదరాబాద్ వచ్చిన స్టూడెంట్స్ చాలామంది ఉంటారు. బయట ఎక్కడైనా లైక్ తినడానికి గట్టిగా నా దగ్గర ఒక మనిషి ఇద్దరు తింటుంటే 100 రూపీస్ అవుతుంది. 100 రూపీస్కి మేము బయట 3 ప్లేట్స్ తినేవాళ్ళం నేను ఆఫీస్ చేస్తున్నప్పుడు.
ఓకే, అందుకని తక్కువ ప్రైస్కి
సో అందుకని నేనే మోటివ్ తీసుకుని తక్కువ ప్రైజెస్ ఉంచాను.
రోజుకంటే మీరు తెచ్చిన పిండి మొత్తం కంప్లీట్ అయిపోతుందా?
ఒక్కొక్క రోజు అవుతుంది, ఒక్కొక్క రోజు అవ్వదు.
ఏ టైం నుంచి ఏ టైం దాకా ఉంటుంది?
ఈవినింగ్ ఆఫ్టర్ 6 నుండి పక్కా ఉంటుంది, 10:30 11 వరకు ఉంటుంది.
ఎస్. అంటే బడ్డీ దోశ అని పెట్టడానికి పేరు ఎందుకని అదే పెట్టారు?
బడి అంటే ఫ్రెండ్లీ కదా, అందుకే friendly dosa, it means బడి దోశ, #ఫ్రెండ్లీ దోశ, అదే ఉంటుంది నా కొటేషన్ కూడా.
ఎస్ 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 ఎస్.
ఎస్,
ఇది స్టార్ట్ చేసి ఎన్ని రోజులు అవుతుంది?
10 డేస్ అవుతుందండి.
సో అంటే దేని పర్పస్ మీద స్టార్ట్ చేశారు?
మంచి ఫుడ్ సర్వ్ చేయాలి తక్కువ కాస్ట్లో, లైక్ క్వాలిటీగా అనేసి స్టార్ట్ చేసాం.
Yes, thank you so much.
అంటే లాస్ట్ Final ఏం చెప్తున్నానంటే, మీరు ఇప్పుడు మీతో మాట్లాడుతున్నా తింటున్నానంటే నాకు ఇంకో ప్లేట్ ఉంది, ఇది కూడా ఉంది, ఆ దోశ కూడా ఉంది రెడీగా. మీరు కూడా తినేసే వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను.
Yes, డెఫినెట్గా మేము కూడా తినేసే వెళ్తాము. మీరు కూడా హోమ్ ఫుడ్ మిస్ అవుతున్నారా? బడి దోశకు రండి, మీ హోమ్ ఫుడ్ మిస్ అవ్వరు అసలు.
కృష్ణకాంత్ పార్క్ కొంచెం ఆపోజిట్, కొంచెం ముందుకు వస్తే ఇక్కడ మీకు కనిపిస్తుంది. నో ప్రాబ్లం, పిల్లలకి అందరు తిని మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేసి మంచి ఫుడ్ తినండి అని నేను కోరుకుంటున్నాను.
ఎస్, ఎందుకంటే పార్కులో ఆడుకొని ఆడుకొని అలసిపోతారు కాబట్టి. సో మన హెల్త్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి అచ్చం హోమ్లోనే ప్రిపేర్ చేసినట్టు ఉంటుంది taste. Don't miss it. Come, వచ్చేసేయండి, తినండి హ్యాపీగా.